హాయ్ అండి, welcome back to our channel Sukanya simple రెసిపీస్లో మసాలా వడ పులుసు అండి. ఆల్రెడీ మసాలా వడ చేస్తున్నానండి యూట్యూబ్ ఛానల్లో, లింక్ కావాలంటే కిందనే ఇస్తానండి. ఇప్పుడు ఆ వడలతో ఇలా పులుసు అయితే ప్రిపేర్ చేసుకోవచ్చండి. ముందుగా ఒక కడాయి తీసుకొని 2-3 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకొని, ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత ఆవాలు, మెంతులు వేసుకోవాలండి. 2 పెద్ద ఉల్లిపాయలు సన్నగా ఇలా కట్ చేసుకొని వేసేసుకుందాము. కొద్దిగా అంత కరివేపాకు, ఉల్లిపాయలు వేగడానికి సరిపడినంత ఉప్పు వేసుకొని ఉల్లిపాయలు మంచిగా వేగిన తర్వాత టమాటా వేసుకుందామండి. ఒక టమాటా అయితే సరిపోద్ది. చూడండి, ఇవి బాగా బ్రౌన్ కలర్లో వేగన అవసరం లేదండి, కచ్చా పచ్చగా ఇలా వేగితే సరిపోద్ది. కొద్దిగా అంత పసుపు వేసుకుందాము. 2 టేబుల్ స్పూన్ల వరకు కారం వేసుకుందాము. పులుపుని బట్టి అండి, కారం ఎక్కువ తినే వాళ్ళు ఉంటారు, తక్కువ తినే వాళ్ళు ఉంటారు. కొద్దిగా చింతపండు నానబెట్టి పెట్టుకోవాలండి. ఈ విధంగా రసం తీసి పక్కన ఉంచుకుందాము. ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు నానబెట్టి పక్కన ఉంచుకుందాము. ఆ రసం వేసేసుకొని పులుసు బాగా తెల్లిన తర్వాత మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న మసాలా వడలు, పులుసు ఎప్పుడైతే బాగా ఉడకతద్దో అప్పుడు మసాలా వడ వేసుకోవాలండి. లేదంటే ముందుగా వేస్తే బాగా ఉడికిపోతాయి. చూడండి, ఈ విధంగా వేసుకుంటే మన మసాలా వడ అయితే బాగా ఇంతగా ఉబ్బుద్దండి. వడకి డబల్ వడ అవుతుంది పులుసులో వేసిన తర్వాత. చూడండి, ఫైనల్గా పులుసు బాగా మగ్గిన తర్వాత కొద్దిగా బెల్లం ముక్క వేసేసుకోవాలండి. ఈ పులుసుకి ఇదే చాలా టేస్ట్ వస్తుందండి. ఇలా వేసుకొని పులుసు మార్నింగ్ తయారు చేసి పెట్టుకుంటే నైట్కి చాలా టేస్టీగా, యమ్మీగా, ఎంతో రుచిగా ఉండే మసాలా వడ పులుసు అయితే రెడీ అయిపోయిందండి. మా నెల్లూరు స్పెషల్ మసాలా వడ పులుసు అండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇది రైస్లోకే కాదండి, ఇడ్లీలోకి కానీ దోశలోకి కానీ చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి ట్రై చేసి చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫైనల్గా కొత్తిమీర వేసేసుకొని గ్యాస్ ఆఫ్ చేసుకుంటే మన వడల పులుసు అయితే రెడీ అయిపోయిందండి. మసాలా వడ పులుసు అండి. మసాలా వడలకు కావాలంటే వీడియో లింక్ కిందనే ఇస్తానండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe my channel. Tasty yummy masala vada పులుసు అండి, ఇది నెల్లూరు ఫేమస్ అండి.